సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఐక్య వేదికగా అయితే ఏర్పడడం జరిగింది. ఇరవై ఏడు మందితో ఉద్యోగుల ఐకాస స్టీరింగ్ కమిటీ ఏర్పాటు అయితే అవడం జరిగింది. సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్ విద్రోహ దినంగా పాటించాలని నిర్ణయించారు. కమిటీ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారన్నమాట. రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించి పరిష్కారానికి ఇరవై ఏడు మందితో telangana ఉద్యోగుల ఐకాస స్టీరింగ్ కమిటీ నియమించారు. ఇక్కడ టీఎన్జిఓ సంఘం కార్యాలయ ఉద్యోగ సంఘాలు అయితే ఈ విధంగా సమావేశం అవ్వడం అయితే జరిగిందనమాట. అయితే తీర్మానాల్లో ముఖ్యమైన మనం చూద్దాం. సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ విద్రోహ దినంగా భావించాలని చెప్పేసి నిర్ణయించారు. ఉదయం పదకొండు గంటల నుంచి హైదరాబాద్లో అమరవీరుల స్తూపం వద్ద జిల్లా కేంద్రాలు నిరసన అయితే తెలుపుతారు. సెప్టెంబర్ ఆరున ఆచార్య కోదండరంగా కోదండరాంకు రవీంద్ర భారతిలో ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు అభినందన సభ ఉంటుంది. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలకు నిరసనగా సెప్టెంబర్లో కార్యక్రమాలు అయితే చేపట్టారన్నమాట. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలందరూ కూడా, ఉద్యోగ సంఘ నాయకులందరూ కూడా దీనికి సంబంధించి దీనికి సంబంధించి మొత్తం అందరూ కూడా యాక్షన్ ప్లాన్ అయితే రూపొందించడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.